సిద్ధవటంలో పార్టీ ప్రోగ్రాం కోసం రావటం జరిగింది. ఇక్కడ పరిస్థితి చూస్తే భర ఇసుకాసురుల యొక్క పాత్ర చాలా పెద్దగా కనపడుతున్నది. మొన్ననే ఎస్ రాజంపేటలో ఒక టీచర్ కూడా చనిపోయినాడు. ఇప్పటికే నాలుగైదు కేసులు టిప్పర్ల కింద పడి కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత ఏమిటిది, దీంట్లో లీగల్ మైనింగా ఇల్లీగల్ మైనింగా అని చూద్దామని చెప్పేసి పార్టీ పదాధికారులు, పార్టీ కార్యకర్తలు, బాధితులు అందరం కూడా వెళ్ళటం జరిగింది. మమ్మల్ని చూసి మూడు టిప్పర్లు నిలబెట్టారు. పద్దెనిమిది టన్నులకు రాసుకొని ఉన్నారు. అది దాదాపు నలభై టన్నులు ఉంటుంది. అట్టాడి మూడు టిప్పర్లు ఆపేస్తున్నారు. ఒకదానికైతే రిసీటే లేదు, అయినా నలభై టన్నుల దాకా దానిలో లోడింగ్లో ఉంది. అక్కడ రివర్ బెడ్లో లోడ్ చేస్తున్నటువంటి టిప్పర్లు కూడా వెనక్కిపోయి అన్లోడ్ చేసి వచ్చాయి. అవన్నీ కూడా మీరు కూడా చూశారు, మీడియా వాళ్ళు చూశారు. నాకు ఎక్కడో ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతున్నదని చెప్పేసి అనుమానం ఉంది. దానికని చెప్పేసి సంబంధించిన అధికారులు దీని మీద చర్య తీసుకోవాలా? అసలు లీజ్ ఉందా లేదా, ఉంటే ఎంతవరకు ఉంటే, ఉంటే ఎన్ని క్యూబిక్ మీటర్లకు ఉండాలి అనేటువంటి క్లారిఫికేషన్ ఇవ్వాలా. డీడీ గారి కోసం సిఈ గారు ట్రై చేశారు, అతను ఎత్తల, ఏడీ గారు ఎత్తల. ఎత్తుంటే ఈరోజే ఒక కొలుక్కు వచ్చిండేది. ఎందుకో తెలియదు కానీ ఇక్కడ సిద్ధవటం ఎస్ఐ గారు కొంచెం ఆ మైను ఓనర్లకు కొంచెం సానుభూతి చూపిస్తున్నాడు, పేదోళ్ళ కోసం చూపించటం లేదు. జంగాలపల్లి హరిజన వాళ్ళ వాళ్ళు ఇళ్ళలోకి తీసుకొచ్చి తొక్కిస్తానని చెప్పినాడంట. అది తప్పు అని చెప్పేసి ఆయన ముందరనే గ్రామస్తులే చెప్పారు. కొంచెం వ్యవస్థలో ఉండేవాళ్ళు పేదోళ్ళ పక్షాన్ని ఎక్కువ మొగ్గు చూపించాలా, ఇక్కడ ధనికుల పక్షాన మొగ్గు చూపుతున్నాడు ఎస్ఐ గారు, అది తప్పు అయింది. ఏదేమైనప్పుడు కూడా ఈ రామనవమి ఉత్సవాల లోపల.